స్పిరిట్ సినిమాలో చిరంజీవి నిజంగానే నటిస్తున్నారా? ప్రభాస్ సినిమాలో గెస్ట్గా మారడానికి మెగాస్టార్ ఓకే అన్నారా? అందులోనూ శంకర్ వరప్రసాద్ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత మరొకరి సినిమాలో మెగా అపీరియన్స్ అనేది అభిమానులు ఒప్పుకుంటారు అసలు? అయితే స్పిరిట్లో చిరంజీవి అనే వార్తలు అసలు నిజమెంత? సందీప్ కాదన్నాక ఇంకా ఈ రూమర్స్ ఎందుకు అనేది తెలుసా మీకు? చిరంజీవి ఈ పేరు చెప్తుంటే ఒక వైబ్రేషన్ వస్తుంది, చుట్టూ ఒక ఆరా ఉంటుందన్నమాట. ఇమేజ్ రీసౌండింగ్ అనేది ఉంటుంది. ఒకటి రెండు కాదు, 48 ఏళ్లకు పైగానే ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్పెషల్ చాప్టర్ రాసుకున్న నటుడు మెగాస్టార్. ఆయనతో సినిమా చేయాలని కలలుగానే దర్శకులు చాలా మంది ఉన్నారు. అలాంటిది స్టార్ సపోర్టింగ్ క్యారెక్టర్ చేస్తున్నారంటే నమ్మడం సాధ్యమేనా? సీనియర్ హీరోలు ఇంకెన్నాళ్ళు ఇలా హీరోయిన్లతో డువేట్లు పాడుతూ ఉంటారు, వాళ్ళు కూడా వయసుకు తగ్గ పాత్రలు చేయాలి కదా అని చాలా రోజులుగా డిమాండ్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. అది చిరంజీవికి వర్కౌట్ కాదని మనశంకర్ వరప్రసాద్ సక్సెస్తో అయితే అర్థమైపోయింది. అయితే 70 ఏళ్లలోనూ చిరుని వింటేజ్ పాత్రలో చూడడానికి ఆడియన్స్ ఇష్టపడుతున్నారని ఈ విజయమే నిరూపించింది కదా. అయితే ప్రభాస్ మరియు సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్లో వస్తున్న ఈ స్పిరిట్లో చిరంజీవి ఉన్నారన్న వార్తలు అయితే చాలా వైరల్ అవుతున్నాయి. అలాంటిదేం లేదని, తన సినిమాలో మెగాస్టార్ లేరని ఇదివరకే క్లారిటీ ఇచ్చాడు వంగ. అయినా కూడా మరోసారి ఈ కాంబినేషన్ పై రూమర్స్ వినిపిస్తున్నాయి. ప్రభాస్ తండ్రిగా మెగాస్టార్ నటించబోతున్నారన్న ప్రచారం జరుగుతుంది. అయితే స్పిరిట్లో చిరంజీవి నటిస్తున్నారనేది పూర్తిగా అబద్ధమే అని మేకర్స్ అయితే కొట్టిపడేశారు. స్పిరిట్ విషయానికి వస్తే ఇప్పటికే షూట్ అయితే మొదలైపోయింది. 2027 మార్చి 5న విడుదల కాబోతోంది ఈ సినిమా. కాకపోతే యానిమల్లో అనిల్ కపూర్ తరహాలో స్పిరిట్లోనూ ఒక క్యారెక్టర్ ఉంటుందని అయితే తెలుస్తుంది. మొత్తానికి మెగాస్టార్ ఇన్ స్పిరిట్ అనేది మాత్రం అపోహలే అనేది అర్థమైపోతుంది. అందులో ఏమాత్రం నిజం లేదట. ఒకవేళ ఉంటే ఎలా ఉంటుందంటారు? కమెంట్ చేయండి.